మీ సాక్ష్యం కదండి నాకు, మీరే సాక్ష్యం. దొరలంటే పండగలకి ఒక దొర బొమ్మ వేస్తారు, ఆడికి పాఠం రాదు, పాటలే పాడతాడు. ఏమండి సంగీత కచేరీ ఇది అవసరమా? ఎవరా ఇది మన దగ్గర పెట్టారు బోర్డు, ఆ కచేరీ కచేరీ ఏంటిదో చూడండి. ఇప్పుడు మీకు ఒకడిని ఒక కచేరీలో గెంతుతున్న ఒకడిని చూపిస్తాను. అల్లుడా మజాక, అల్లుడా మజాక అని చూపిస్తాను చూడండి. లక్షలండి, లక్షలు ఇచ్చేస్తాడు, లక్షలు లక్షలు ఖర్చు పెడతాడు. అందరినీ కూర్చోబెట్టాడు క్రిస్మస్ కట, అందరినీ తోలుకొచ్చాడు జనాల్ని, అందరినీ తోలుకొచ్చాడు జనాలందరినీ. గెంతుతున్నాడండి. గెంతటం వల్ల ఏమొస్తుంది? దావీదు నాట్యం చేశాడు. ఏమంటే ఏమని అడిగితే ఏమంటాడండి? కీర్తనల్లో లేదా బైబిల్లో దావీదు నాట్యం చేశాడు. ఓకే, దావీదు సుంతి చేసుకున్నాడు. నువ్వు చేసుకుంటావా? వీడు చేసుకున్నాడు ఎవడకండి. దావీదు బలులు అర్పించాడు, వీడు అర్పించాడా? దావీదు ధూపాలు వేశాడు, వీడేశాడా? మాట్లాడదేమండి. దావీదు నాట్యం చేశాడని వీడు చేస్తున్నాడు, కానీ దావీదు ధూపం వేశాడు, వీడేశాడా? దావీదు బలులు అర్పించాడు, వీడు అర్పించాడా? దావీదు ఎనిమిదో దినాన్ని సుంతి వీడు చేయించుకున్నాడా? దావీదు కత్తి పట్టుకుంటే పదివేల మంది తలకాయలు పుచ్చకాయల్లో పడిపోతాయి కింద. మహాపరాక్రమవంతుడు. నీకు అసలు కత్తి ఇటు పక్క పట్టుకోవాలో తెలీదు. ఉల్లిపాయలు కోయడానికి పళ్ళు కోయడానికి తప్ప నీ కత్తి ఎందుకు పట్టుకుంటావు? అదే చిన్న పిడి చిన్న కత్తి. ఆయన కత్తి పట్టుకుంటే పదివేల మందికి భయం, వణుకు. నువ్వు పరాక్రమవంతుడు కాదు, నువ్వు ధూపం వెయ్యవు, నీకు సుల్తీ లేదు, నువ్వు బలులు అర్పించవు, నువ్వు నైవేద్యాలు చెయ్యవు. దావీదు డ్యాన్స్ చేశాడంటే వీడు వీడు వెనకతల ఆడేవాడు యేసుప్రభు కింద చేశాడు. ఏడు ఎవడంటే వాడి పేరు విజయ్ చంద్ర. ఆడు గంతలు మొదలెట్టాడు వెనకత్ల. వీళ్ళు వేదిక మీద గెంతుతుంటే హైదరాబాద్ లో ఉన్న వాళ్ళ కిందనంతా గెంతుతున్నారండి. గెంతడమే గెంతడం. ఏమంటే క్రొత్త నిబంధనలో ఎక్కడైనా అపోస్తులు కానీ యేసుక్రీస్తు కానీ పౌలు కానీ ఏమంటే భరతనాట్యం కానీ కూచిపూడి కానీ డిస్ డిస్కో కానీ ఏమంటే ట్విస్టింగ్ కానీ ఎక్కడైనా చేశారండి? ఏమంటే ఎవడండి చెప్పి ఎలా తయారైపోయారు చూశారండి వీళ్ళు. రికార్డింగ్ డ్యాన్సులో పండగలకి రికార్డింగ్ డ్యాన్సులు వేసినట్టు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి లక్షలాది రూపాయలు జనాన్ని తీసుకొచ్చి మైదానంలో కూర్చోబెట్టి ఇలాంటి పనులు చేస్తున్నారండి. దేవుని పిల్లలారా, వినుట వలన విశ్వాసం, కొడుకు ఇప్పుడే చెప్పాడు, వినుట వలన విశ్వాసము కలుగును. నువ్వు ఆడుట వలన ఎదుటివానికి నమ్మకం కుదరదు. నువ్వు ఆడితే ఈడు ఆడతాడు, నువ్వు మాట్లాడితే వింటాడు, నువ్వు చేయమంటే చేస్తాడు. వినుట వలన విశ్వాసము కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. నాయనా నువ్వు బైబులే చెప్పు నాయన, ఆయన బైబుల్లో దేవుడు తన మనసులోని మాట బయటకు రాయిస్తే నువ్వేమో దావీదు నాట్యం చేశాడని నువ్వు గెంతితే ఎదుటివాడు మారతాడా గెంతుతాడా? ఎదుటివాడు మారతాడా గెంతుతాడా? ఎప్పుడు ఎదుగుతారు మీరంతా? తింగరగాళ్ళందరూ వచ్చి క్రైస్తవ్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారండి. పాటల కచేరీ ఒకడు, డ్యాన్స్ కచేరీ ఒకడు, హరికథ కచేరీ ఒకడు. కాసేపు మీరు నవ్వుకోవడానికి కచేరీ చూడండి, లైట్స్ ఆఫ్ నాయన.
మేము కట్టని పురములను, మేం నాటని తోటలను.
ఇది నేను తీసింది కాదండి, టీవీ నైన్ వాళ్ళు తీసింది. ఒక రకంగా ఈ రకంగా నాకు సహాయపడుతున్నారు వాళ్ళు. క్రైస్తవుడిని చెప్పుకొని భూమిని తలక్రిందులు చేయవలసిన వాడు ప్రజలను బకరాలుగా మార్చి బకరాగాళ్ళు వేదిక మీద ఎలా నాట్యం చేస్తున్నారో చూసారా? ఇదండి, ఇదండి సింహాలై, కొదమ సింహాలై, రాజులై, యాజకులై భూమినే తలక్రిందులు చేయవలసిన క్రైస్తవ్యాన్ని ఎంత హాస్యాస్పదం చేసిందండి సైతాను. అవునా? బైబిల్ని పట్టుకుని మహాజ్ఞాన గ్రంథమని ప్రపంచానికి నలుదిక్కులు పిక్కటిల్లులా చెప్పవలసిన క్రైస్తవ్యానికి ఆడిస్తుందండి. అది తోలుబొమ్మలాట అండి, ఆడించేస్తుంది, అందరినీ ఆడిస్తుందండి, తోలుబొమ్మలాట ఆడిస్తుందండి. బైబిల్ ఎంత గొప్పదో, అందులో రాయబడిన సంగతులు ఎంత గొప్పదో, శాస్త్రాలను అధిగమించినదనే ఈ పాట మీరు వినాలి. సకల శాస్త్రాలను అధిగమించినది బైబిల్ను చెప్పటానికి ప్రజల ముందుకు వెళ్లి శంఖారావాన్ని పూరించవలసిన కొదమ సింహాలు యూదా గోత్ర సింహానికి తమ్ముళ్లుగా చెల్లెళ్ళుగా మారవలసిన మిమ్మల్ని తోలు బొమ్మలు చేసి ఆడిస్తుందండి దయ్యం. మన పాట చూడండి ఎలాగుంటుందో. అది సైతాను పాట, ఇది దేవుని పాట. లైట్స్ ఆపండి.
యేసుక్రీస్తు విప్లవంలో ఉండి మూడేళ్లే పనిచేశాడు. యేసును ఏ దేశమైనా గుర్తుంచుకోకుండా ఉందా? ఏ దేశంలోనైనా యేసును తెలియని వాడున్నాడా? ఏడు వందల యాభై కోట్ల మందికి ముప్పై మూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు తెలియని చరిత్రలోని దేశం లేదు. ఈ విప్లవం దేవుని వలన కలిగిందనడానికి ఇదే మీకు ప్రత్యక్ష సాక్ష్యం. దీన్నెవడు ఆపలేడు. ఇది దేవుని వలన కలిగింది.
మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే. లోకమంతా ఆయన వెంటే వెళ్ళుచున్నది, లోకమంత శక పురుషుడని ఒప్పుకున్నది. ఈ దేశంలో క్రైస్తవులను మీరు తగిలేస్తారా? అయితే కాలానికి తేదీ క్రీస్తని మానేస్తారా? పంజాబు, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ, వింధ్య, హిమాచల, యమునా, గంగ, అందరిది ఈ గంగ, అందరిది ఈ నేలే. ఈ దేశం ఒకరిది కాదు, దేవుడు చేసిన నేలే. ప్రతి మనిషికి దేవుడు ఒకడు. మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే. స్వామి వివేకానంద ఏమన్నారు? నేను ఒకవేళ యేసుకాలంలో పుడితే నా గుండెలో ప్రవహించు రక్తంతో యేసు పాదాలను కడుగుతానని అనలేదా? మహాత్మా గాంధీ ఏం చెప్పారు? కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా తిప్పాలని యేసు మాట చెప్పలేదా?
మానీయులు మెచ్చుకుంటే నువ్వు కాదంటే ఎంత, మహాత్ములే మెచ్చుకుంటే నువ్వు కాదంటే ఎంత, మానీయులు మెచ్చుకుంటే నువ్వు కాదంటే ఎంత, మహాత్ములే మెచ్చుకుంటే నువ్వు కాదంటే ఎంత. ప్రతి దేశంలో నిత్తేది వేస్తున్నారంటే చూడు, అది క్రీస్తు పుట్టాడని అందరు చెబుతున్నారురా. ప్రతి దేశంలో నిత్తేది వేస్తున్నారంటే చూడు, అది క్రీస్తు పుట్టాడని అందరూ చెబుతున్నారురా. లోకమంతా గుర్తించినది ఒకే ఒక్కడు, అతనిలాగా బ్రతకలేదు భువిలో ఏ ఒక్కరు. అతనికున్న అభిమానులు మహనీయులకెవరికి లేరు. మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే.